అమ్మవారి నగలు దొంగతనం చేసిందని చెప్పి ఆనందను అందరి ముందు పంచాయతీలో దోషిగా నిలబెడతారు. సాక్ష్యాలతో సహా నువ్వే దొంగతనం చేశావని తేలిపోయిందని చెప్పి పశుపతి అంటూ ఉంటే, నేను ఏ దొంగతనం చేయలేదని చెప్తూ ఉంటే మీకు అర్థం కావట్లేదా అని చెప్పి ఆనంద బాధతో చెబుతూ ఉంటుంది. మరో పక్క శరణ్య ఎలాగైనా సరే అత్తయ్య గారికి శిక్ష పడకుండా కాపాడాలని చెప్పి నగలు ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళు ఏమైనా దొరుకుతారేమోనని చెప్పి అక్కడ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో శరణ్యకు రోడ్డు మీద ఒక నగ పడిపోయి కనిపిస్తుంది. ఇది అమ్మవారి నగే కదా అని చెప్పి శరణ్య దాన్ని చేత్తో పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ దగ్గరలో ఒక ఇంట్లో రౌడీలు నగలు ముందు పెట్టుకొని పంపకాలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి కాంచన, అనన్య ఇద్దరు కూడా వస్తారు. మరి మా వాటా ఎక్కడ, త్వరగా మా వాటా కూడా పనిచేయండి అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఆ రౌడీలు కాంచన వాళ్ళకు కూడా వాటాలు వేస్తూ ఉంటారు. ఇక అప్పుడే శరణ్య ఆ నగ ఆధారంగా ఆ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆ ఇంట్లోకి వచ్చేసరికి వాళ్ళంతా కూడా నగలు ముందు పెట్టుకొని వాటాలు వేసుకుంటూ ఉండడంతో శరణ్య అనన్య వైపు చూస్తూ, అక్క ఏంటక్క ఇదంతా అని చెప్పి అనేసరికి కాంచన, అనన్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి మొత్తానికి శరణ్య అయితే అనన్యను రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటుంది. మరో పక్క నగలు దొంగతనం చేసినందుకు గాను 100 కొరడా దెబ్బల్ని ఆనందకు శిక్షగా వేస్తారు. దాంతో ఆనంద ఎంతో బాధగా ఒక చోట నిలబడి ఉంటుంది. ఇక అప్పుడు ఒక వ్యక్తి కొరడ తీసుకొని ఆనంద దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి శరణ్య ఆనందని ఏ విధంగా కాపాడుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.